శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, దయచేసి ఇంజనీర్లకు, కన్స్ట్రక్షన్ ఇంజనీర్లకు, ఆర్కిటెక్ట్ డిజైనర్స్కి నా హెచ్చరిక లేదా నా మనవి. ఎందుకంటే మీ యొక్క అవసరం నేటి నవయుగ సమాజానికి సంబంధించి కావాలి. ఎందుకంటే బస్ స్టేషన్కి సంబంధించి కానీ, రైల్వే స్టేషన్స్కి సంబంధించి కానీ, లేదు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్కి సంబంధించి కానీ, లేదు ఎయిర్పోర్ట్స్కి సంబంధించి కానివ్వండి, లేదు పెద్ద పెద్ద నిర్మాణాలకు సంబంధించి కన్స్ట్రక్షన్కి సంబంధించి మీరు మీ యొక్క పాత్ర సామాన్యమైనది కాదు. మేము చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని ఏదో వ్యతిరేకించాలి, మిమ్మల్ని ఏదో అనాలి, టెక్నాలజీ పెరిగిపోతుంది కదా, ఇంకా వాస్తుశాస్త్రానికి సంబంధించి ఏమి పనిలే అనుకునేటువంటి వాళ్ళకి, లేదు మాకే అంతా తెలుసు అనుకునేటువంటి వాళ్ళకి, లేదు సిద్ధాంతం అసలు ఏమి లేదు, ఒక్క ఇంజనీర్సు మాకు స్థలం చూపిస్తే చాలు, నిర్మాణం ఏ విధంగా చేయాలనేది మేము చేస్తాము అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండేటువంటి వాళ్ళకి సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఉన్నటువంటి అనుభవాలు, నేను విజిట్ చేసినటువంటి స్థలాలకు సంబంధించి కానీ, నిర్మాణాలకు సంబంధించి కానీ, మేము చూసినటువంటి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి నేను చూసినటువంటి దోషాలకు సంబంధించి వాటి యొక్క అంతా సమాచారం కూడా ప్రతిదీ క్లియర్గా ప్రతి ఒక్క వీడియోలో అందరికీ కూడా నేను తెలియచేస్తాను. కాబట్టి ఇంజనీర్స్ అందరూ కూడా గ్రహించాల్సినటువంటి విషయం ఇది. వారు లేకపోతే మనం పెద్ద పెద్ద నిర్మాణాలని చూడలేం. అంటే ఆ టెక్నాలజీకి సంబంధించి, అంటే ఎంత ఎత్తు నిర్మాణానికి సంబంధించి అయినా సరే మనం ఏ విధంగా చేయాలనేటువంటి ప్రొసీజర్ ఏదైతే ఉందో అది వారి వల్లనే జరుగుతుంది. అయితే అందరికీ సంబంధించి కాదు, కానీ కొంతమంది మాత్రం వాస్తు శాస్త్రాన్ని విస్మరిస్తున్నారు, వాస్తు శాస్త్రం అసలు లేదంటున్నారు. అంటే వారికి సంబంధించి వారికి తెలియకపోతే తెలియనటువంటి విషయం ఎవరు చెప్పినా కూడా వినాలి. ఎందుకు? తద్వారా మంచి జరుగుతుంది కాబట్టి. ఏ వృత్తిలో ఉన్నా సరే మీకు తెలియనటువంటి విషయం, తెలిసినటువంటి విషయం తెలిసిన వారు కనుక చెప్తే అది విని మీరు పాటించాలి. ఉదాహరణకి ఒక శ్మశానం ఉంది, శ్మశాన భూమి, ఎప్పటిదో శ్మశానం, కాలక్రమేణా రహదారులు అన్నీ కూడా మెరకయ్యి, అంటే హైట్ అయ్యి శ్మశానం డౌన్ అయిందనుకోండి. ఆ శ్మశానంలో మట్టి తోలి ఫ్లాట్స్ వేసేసి వెంచర్లు వేసి మీరు కన్స్ట్రక్షన్ చేస్తే ఆ కన్స్ట్రక్షన్లో ఉండేటువంటి ఎవరైతే యజమానులు ఉంటారో వాళ్ళకి మంచి జరుగుతుందా?
అది మంచిగా? అంటే అలా చేస్తున్నారని చెప్పని మేము అనట్లేదు, అలా చేసేటువంటి ఆలోచనతో మీరు ఉన్నారనేటువంటిదే మా మెయిన్ థీమ్. అంటే శ్మశానం పైన మట్టి తోలి తెలియదని చెప్పేసి మీరు ఫ్లాట్స్ చేసి అమ్మేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేసి నిర్మాణాలు చేసి ఆ నిర్మాణాల్లో కనుక ఉంటే ఎంత ప్రభావం ఉంటుంది? అది కంప్లీట్గా నెగిటివ్ ఎనర్జీకి సంబంధించింది కదా. మరి దాన్ని పరిగణలోకి తీసుకోవాలా వద్దా? అది మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే ఉచ్చ నీచ స్థానాలను ఉపయోగించండి. ఉచ్చ నీచ స్థానాలు ఉన్నాయి. మీరు ఎంత చెప్పినా కూడా సూర్యుడు సప్తాశ్వరమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్య భగవానుడు తూర్పు నుంచే ఉదయించాలి, పడమర నుంచే అస్తమించాలి. గాలి లేకుండా మనుగడ లేదు, అగ్ని లేకుండా మనుగడ లేదు, ఆకాశం లేకుండా భూమి లేకుండా మనుగడ లేదు. పంచభూతాలు లేనప్పుడు మనుగడ ఎక్కడుంది? మరి పంచభూతాల్లోనే కదా ఇదంతా ఉంది. గుండ్రంగా తిరిగేటువంటి భూమికి వాస్తు ఏంటి? భూమి తిరుగుతుందా? ఈరోజు మీరు ఒక డైరెక్షన్లో సింహద్వారం పెడితే అది రేపటికి మారుతుందా లేదా నైట్కి మారుతుందా? సింహద్వారం ఏం మారట్లేదు కదా. మీరు పెట్టిన సింహద్వారం అదే విధంగా ఉంటుంది కదా. మరి గుండ్రంగా తిరిగే భూమికి వాస్తు ఏంటి అంటారేంటి? మీరు ఈరోజు సింహద్వారం ఇలా పెడితే అది ఇప్పటికీ ఎప్పటికీ అలాగే ఉంటుంది కదా. మరలా మీరు మార్చేంత వరకు కూడా ఆ సింహద్వారం ఏ డైరెక్షన్లో పెట్టాలి, పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఎటు నుంచి వస్తుంది అనేటువంటిది గ్రహించాలనేటువంటిదే మా మనవి. మరలా సెప్టిక్ ట్యాంకులు, వాటర్ ట్యాంకులు, ఆయాది గణితము వాస్తుశాస్త్రం ప్రకారం ఆయం అనేది ఒకటి ఉంటుంది. ఆయం అంటే ఆయుష్. అంటే ఒక పెద్ద స్థలం ఉంది, స్థలం ఉందని చెప్పని స్థలం మొత్తం నిర్మాణం చేయకూడదు, ఉచ్చ నీచ స్థానాలను చూడాలి. మరలా సింహద్వార నిర్ణయము, ఏ డైరెక్షన్లో సింహద్వారం పెట్టాలి, ఏ డైరెక్షన్లో సింహద్వారం పెట్టకూడదు, ఏ డైరెక్షన్లో లిఫ్ట్లు పెట్టాలి, గుంటలు పెట్టాలి, ఏ డైరెక్షన్లో గుంటలు పెట్టకూడదు, అది క్రమమే కదా. తద్వారా మంచే కదా జరిగేది. నైరుతిలో గుంట పెట్టకూడదు, ఈశాన్యంలో, తూర్పులో, ఉత్తరంలో గుంట పెట్టుకోవచ్చు. అంటే ఉచ్చ నీచ స్థానాల్ని ప్రతి ఇంజనీరు కూడా గమనించాలి, గ్రహించాలి అనేటువంటిదే మా మనవి. ఎందుకంటే ఇనుముతో కూడిన అగ్నికి సమ్మెటపోట్లు తప్పవు. అలాగే మీకు తెలిసినటువంటి జ్ఞానానికి వాస్తు యొక్క పరిజ్ఞానం కూడా తోడైతే నిర్మాణాలు అన్నీ కూడా సుభిక్షంగా అభివృద్ధికరంగా ఉండటానికి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఇంజనీర్లు ప్రతి ఒక్క వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలను కూడా తెలుసుకోవాలనేటువంటిదే మా మనవి. మొన్న ఒక టెంపుల్ విజిట్ చేశాం. ఒక టెంపుల్కు సంబంధించి ఒక ఇంజనీర్, ఆయన దుబాయ్లో కన్స్ట్రక్షన్స్ చేసి ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి దేవాలయ నిర్మాణం చేశారు, ఆల్రెడీ చేశారు. చేసిన తర్వాత కొన్ని ఎకరాల్లో ఆ దేవస్థానం ఉన్నప్పుడు వారికి కొన్ని సందేహాలు వచ్చాయి. వచ్చినప్పుడు వేరే వారి ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మమ్మల్ని పిలిపించడం జరిగితే మేము వెళ్ళి విజిట్ చేశాం. విజిట్ చేసినప్పుడు అక్కడ మేము చెప్పినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలని ఆ రోజు వారు గమనించారు. అంటే నేను వారి గురించి తప్పు చెప్పట్లేదు, ఆయనకు తెలియదు. సహజసిద్ధంగా కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది మూర్ఖంగా కూడా చేస్తారు. ఆయనకు తెలియదు కాబట్టి కొన్ని సందేహాలు వచ్చాయి. వచ్చి పిలిపించటం, అడగటం, మేము చెప్పేటప్పుడు దానికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ అనేది ఇచ్చిన తర్వాత అతను చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అతను గ్రహించాడు. అతను చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే ఉచ్చ స్థానంలో కాకుండా నీచ స్థానంలో సింహద్వార నిర్ణయం చేశాడు. ఆ నిర్మాణానికి సంబంధించి సింహద్వారాలు అలాగే పెట్టారు, కిటికీలు అలాగే పెట్టారు. అంటే సింహద్వారం ఎప్పుడూ కూడా ఉచ్చ స్థానంలోనే పెట్టాలి, నీచ స్థానంలో పెట్టకూడదు. కిటికీలు కూడా ఉచ్చ స్థానంలోనే పెట్టాలి, నీచ స్థానంలో పెట్టకూడదు. అలాగే సెప్టిక్ ట్యాంకులు కానీ వాటర్ ట్యాంకులు కానీ ఇవన్నీ కూడా ఏ డైరెక్షన్లో ఏ స్థానంలో పెట్టాలి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. అక్కడ ఆయన చేసినటువంటి తప్పిదం ఏంటనేది మనం ఈ మ్యాప్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. ఈ యొక్క దక్షిణానికి సంబంధించి మనం నిర్మాణం చేసేటప్పుడు అంటే ఇది చాలామంది 80% కూడా చేయరు, ఒక 20% మాత్రం మూర్ఖంగా తెలిసి తెలియక చేసేటువంటి తప్పు. తద్వారా ఎంత నెగిటివ్ ఎనర్జీ వస్తుందనేది ఆ నిర్మాణం చేసిన తర్వాత అనుభవం అయితే కానీ తెలియదు. ఇక్కడ ఏం చేశారంటే ఈ డోర్ ఇక్కడ పెట్టకుండా ఇక్కడ పెట్టారు. ఆ సివిల్ ఇంజనీర్ గారు ఏం చేశారంటే ఇక్కడ పెట్టాల్సిన డోరు దక్షిణ నైరుతిలో పెట్టారు. దక్షిణ ఆగ్నేయంలో డోరు సుభిక్షం ఉచ్చస్థానం పెట్టుకోవచ్చు, కుదరకపోతే సెంటర్ డోర్ పెట్టండి, అంతేకాని నీచ స్థానం నెగిటివ్ స్థానంలో పెట్టకూడదు. నైరుతి దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా సింహద్వారం పెట్టకూడదు. అలాగే వారికి ఉన్నటువంటి ఇంకా కొన్ని సందేహాలను కూడా మమ్మల్ని అడగటం జరిగింది. వాటన్నిటికి సంబంధించి కూడా మేము పరిష్కార మార్గాలన్నింటినీ కూడా చెప్పాము. వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలను కూడా అతనికి తెలియజేశాము. తద్వారా వారు కొన్ని తెలియనటువంటి విషయాలని తెలుసుకోవటం జరిగింది. అందుకనే తెలియకపోతే తెలిసినటువంటి వారిని, ఎవరినైనా సరే మీకు తెలిసినటువంటి వారిని, మీరు నమ్మేటువంటి వ్యక్తులని, వాస్తుశాస్త్రం పరిపూర్ణంగా తెలిసినటువంటి వ్యక్తిని అడిగి తెలుసుకోండి. తెలుసుకొని నిర్మాణాలు చేయండి. అన్ని విధాలా కూడా బాగుంటుంది. మీ పాటికి మీరు నిర్మాణం చేసి మీరు వెళ్ళిపోతారు. తర్వాత బాధ్యులు ఎవరంటే యజమానులు. ఒక టాపీ మేస్త్రి కానీ, ఒక కన్స్ట్రక్షన్ కానీ, ఇంజనీర్ కానీ ఎవరైనా సరే వారు చేసి వారి డబ్బులు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత తిప్పలు పడేది, బాధలు పడేది, నష్టపోయేది యజమానులు. కాబట్టి ఎవరైతే యజమానులు ఉంటారో వారు ఒక నిర్మాణానికి సంబంధించి ప్రతిదీ కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి, గ్రహించి, శాస్త్రాన్ని పాటించి, శాస్త్రాన్ని నమ్ముకొని శాస్త్రం ప్రకారం గృహ నిర్మాణాలు ఎటువంటి నిర్మాణాలైనా చేయండి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించి ఇంజనీర్స్ అందరూ కూడా ఉచ్చనీచ స్థానాలని, దిక్కులకు సంబంధించి ఏ మూల ఎంత ప్రభావం ఉంది, ఏ మూల ఎంత ప్రభావం లేదు, ఏ డైరెక్షన్లో ఎటువంటి నిర్మాణాలు చేయాలి, సింహద్వారాలకు సంబంధించి కానీ, కిటికీలకు సంబంధించి కానీ, సెప్టిక్ ట్యాంకులకు సంబంధించి కానీ, డ్రైనేజెస్కి సంబంధించి కానీ, లిఫ్ట్లకు సంబంధించి కానీ, అష్టదిక్పాలకులకు సంబంధించినటువంటి దిక్కుల్లో ఎటు పెట్టాలో గ్రహించి పెట్టండి. తద్వారా మంచి జరుగుతుంది. కాబట్టి ఇది మా హెచ్చరిక అనుకోండి, మనం అనుకోండి, ఏదైనా సరే శాస్త్రం ప్రకారం వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.